హాయ్ అండి, అందరికీ నమస్కారం. సెప్టెంబర్ పదవ తేదీ బుధవారం రోజు సంకటహర చతుర్థి వచ్చింది. ప్రతి నెలలో పౌర్ణమి తర్వాత వచ్చే చవితి రోజు సంకటహర చతుర్థి వచ్చింది. అయితే వినాయక చవితి తర్వాత వచ్చిన సంకటహర చతుర్థి ఎవరైతే ఈ నెలలో వచ్చే సంకటహర చతుర్థి రోజున ఈ వ్రతాన్ని ఆచరిస్తారో అలాంటి వారికి మీ జీవితంలో ఉన్న కష్టాలు అన్నీ కూడా వారం రోజుల్లోనే తీరిపోతాయి. మీ సమస్యలన్నీ కూడా తీర్చి ఏకైక వ్రతం. మనకు ఎలాంటి కష్టాలు ఉన్నా సరే ఒకసారి ఈ వ్రతాన్ని ఆచరించండి. ఆచరించి చూడండి, ఖచ్చితంగా మార్పులు గమనిస్తారు. ఎలాంటి నియమాలు పాటించాలి, ఈ వ్రతాన్ని చేయడం వల్ల ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయి, అన్ని విషయాల గురించి ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సెప్టెంబర్ పదవ తేదీ బుధవారం రోజున సంకటహర చతుర్థి వచ్చింది. బుధవారంతో కలిసి వచ్చే చతుర్థి చాలా పవిత్రమైనది. కాబట్టి ఈ చతుర్థి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇంట్లో పూజ చేయడానికి ప్రయత్నించండి. ఈ రోజున చేసే పూజల వల్ల పుణ్యప్రాప్తిని పొందవచ్చు. ఈ శక్తివంతమైన వ్రతాన్ని ఆచరిస్తే గణపతి ఆశీర్వాదం వల్ల మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు బుధవారం రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి కాళ్లకు పసుపు రాసుకొని సింధూరం పెట్టుకొని ఇల్లంతా శుభ్రం చేసి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటి ప్రతి మూలన పసుపు నీళ్లు చల్లుకోవాలి. అలాగే ఇంటి గుమ్మం ముందు అష్టదళ ముగ్గును వేసుకోవాలి. మీ పూజ గదిని కూడా శుభ్రం చేసుకొని దేవుని పటాలకు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మీ పూజ గది ముందు బియ్యం పిండితో అష్టదళ ముగ్గు వేసుకోవాలి. ఆ తర్వాత పసుపు గణపతిని తయారు చేసుకోవాలి. పసుపులో కొంచెం పచ్చిపాలు పోసి ముద్దలాగా చేసి చిన్న పసుపు గణపతిని తయారు చేసుకోండి. మీ పూజ గదిలో ఏదైనా ఒక చెక్క పీట ఏర్పాటు చేసుకొని ఏర్పాటు చేసి ఆ పీట పైన ఒక వస్త్రం వేసి ఆ వస్త్రం మీద గుప్పెడు బియ్యం పోసి దాని మీద ఒక తమలపాకు పెట్టి ఆ ఆకు మీద మీరు తయారు చేసుకున్న పసుపు గణపతిని ప్రతిష్ఠించుకోవాలి.
గణపతికి కుంకుమ బొట్లు పెట్టి అక్షంతలు అలాగే పూలను వేసి నమస్కారం చేసుకొని గణపతి ముందు తాంబూలం సమర్పించాలి. తాంబూలం సమర్పించి రెండు పిండి దీపాలు వెలిగించండి. బియ్యం పిండితో కొన్ని పచ్చిపాలు పోసి ముద్దలాగా చేసి రెండు చిన్న ప్రమిదలను తయారు చేసుకోవాలి. ఈ పిండి ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి ఆ ప్రమిదల్లో నువ్వుల నూనెను కానీ ఆవు నూనెను పోసి దీపారాధన చేయండి. పిండి దీపాలు వెలిగించిన తర్వాత దీపానికి సమర్పించి నమస్కారం చేసుకోండి. మందార పూలతో గణపతిని పూజిస్తే మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. మందార పూలు అందుబాటులో ఉంటే, లేకపోతే ఎర్రటి పుష్పాలతో అయినా సరే గణపతిని పూజించుకోవచ్చు. ఒక గరిక అంటే గణపతికి చాలా ఇష్టం కాబట్టి ఈ రోజున గణపతి వ్రతాన్ని ఆచరించేవారు ఒక గరికను తయారు చేసి పసుపు గణపతికి వెయ్యండి. ఈ వ్రతాన్ని ఆచరించేటప్పుడు ఓం గం గణపతే నమః అని ఒక చిన్న మంత్రాన్ని చదువుతూ భక్తి శ్రద్ధలతో గణపతికి పూజ చేయాలి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే అవన్నీ వెంటనే తీరిపోతాయి. తీరిపోవాలంటే సంకటహర చతుర్థి రోజున ఈ వ్రతాన్ని ఆచరించండి. ముఖ్యంగా ఈ వ్రతాన్ని ఆచరించేవారు గణపతి ముందు ఖచ్చితంగా ముడుపు కట్టాలి. ముడుపు ఎలా కట్టాలి అంటే ముందుగా ఒక ఎర్రని జాకెట్ వస్త్రాన్ని లేదా పసుపు రంగు వస్త్రాన్ని కానీ తీసుకొని అందులో మూడు గుప్పెళ్ళ బియ్యం, రెండు ఎండు ఖజూరాలు వక్కలు, అలాగే స్వామివారికి దక్షిణ పదకొండు రూపాయలను వేసి మూట కట్టాలి. ఈ మూటను స్వామివారి ముడుపుగా భావించి ఈ ముడుపుకి కుంకుమ బొట్టు పెట్టి పసుపు గణపతి ముందు పెట్టి మీకున్న సమస్యలన్నీ త్వరగా తీరిపోవాలని గణపతికి నమస్కారం చేసుకోండి.
ఈ వ్రతాన్ని ఆచరించే వాళ్ళు ఖచ్చితంగా వ్రతకథను చదవాలి లేదా వ్రత కథను వినాలి. అప్పుడే మీరు చేసే పూజలకు ప్రతిఫలం లభిస్తుంది. చివరిగా గణపతికి హారతి ఇచ్చి ధూపం వేసి మూడు ప్రదక్షిణాలు చేసి గణపతికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ఉదయం గణపతికి పూజ చేసుకోవాలి. ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు ఖచ్చితంగా ఒక పూట ఉపవాసం ఉండాలి. ఉపవాసం అంటే ఏమి తినకుండా కాదండి. పండ్లు అలాగే పాలను తీసుకోవచ్చు. ఉదయం పూట చేసేవారు మరల కూడా సాయంత్రం సమయంలో గణపతికి దీపారాధన చేయాలి. పూజ చేసే స్త్రీలు సాయంత్రం కూడా తలస్నానం చేసి ఉదయం మీరు కట్టిన ముడుపులో ఉన్న బియ్యంతో పరమాన్నం తయారు చేసుకోవాలి. తయారు చేసి గణపతికి నైవేద్యంగా సమర్పించాలి. ఈ విధంగా ఉదయం సాయంత్రం రెండు పూటల గణపతికి దీపారాధన చేయాలి. ఉదయం ఉపవాసం ఉన్నవారు సాయంత్రం దీపారాధన చేసిన తర్వాత చంద్రునికి చంద్రుణ్ణి దర్శనం ఉపవాసనం నిర్వహించాలి. ఈ వ్రతాన్ని ఆచరించే వాళ్ళు ఎలాంటి నియమాలను పాటించాలంటే సూర్యోదయం కంటే ముందే నిద్ర లేవాలి. ఉదయం పది గంటలలోపే గణపతి గణపతిని చేసుకోవాలి. మధ్యాహ్నం సమయంలో అస్సలు నిద్రపోకూడదు. అలాగే మంచం మీద కూర్చోకూడదు. రోజంతా దేవుణ్ణి స్మరణిస్తూ ఉండాలి. ముఖ్యంగా భార్యాభర్తలిద్దరూ బ్రహ్మచర్యం పాటించాలి. రాత్రి పడుకునేటప్పుడు కూడా మంచం మీద పడుకోకూడదు. నేలపైన చాప వేసుకొని నిద్రించాలి. ఈ విధంగా గణపతి వ్రతం ఆచరిస్తే మీ ఇంటికి అదృష్టం కలిసి వచ్చి మీ ఇంటికి ఎలాంటి కష్టాలు లేకుండా మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఎవరికైతే ఆర్థిక కష్టాలు, కుటుంబ సమస్యలు, కుజదోషం ఇలా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీ కష్టాలన్నీ కూడా గట్టెక్కించే ఏకైక వ్రతం సంకటహర చతుర్థి వ్రతం. కాబట్టి సెప్టెంబర్ పది బుధవారం రోజున గణపతిని పూజించి గణపతి ఆశీర్వాదాలు పొందండి. మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో జీవించాలంటే ఈ గణపతి వ్రతాన్ని కనీసం మూడు సార్లు మూడు సార్లు అయినా చేసుకోవాలి. ప్రతి నెలలో పౌర్ణమి తరువాత వచ్చే నాలుగవ రోజున సంకటహర చతుర్థి వచ్చింది కాబట్టి ఈ సంకటహర చతుర్థి వ్రతాన్ని కనీసం మూడు సార్లు అయినా చేయడానికి ప్రయత్నించండి. ఎవరైతే ఈ సంకటహర చతుర్థి రోజు గణపతిని పూజిస్తారో అలాంటి ఇళ్ళలో ఎలాంటి కష్టాలు ఆపదలు రాకుండా ఆ గణపతి మీ ఇంటిని రక్షిస్తాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.